కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలను విస్మరించి పాలన సాగిస్తుందన్నారు కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి. అందుకే ఈ నెల పదమూడున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం చేపట్టామన్నారు. అందుకు సంబంధించిన పోస్టర్ను వైసీపీ నేతలతో కలిసి ఆయన ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవ్వా తాతలు పెన్షన్లు మినహా ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని మండిపడ్డారు. గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడిపోతుంటే మద్దతు ధర ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తుందో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం రైతులను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు మద్దతు ధర లేక రైతులు పంట ఎట్లా అమ్ముకోవాలనో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ఆ రోజు మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, సార్, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మనోహర్ గారు, మీరు హాయ్ అని పెట్టండి, మేము రెస్పాండ్ అయ్యి మేము కొంటామని. రైతులందరూ వేల సార్లు హాయ్ అని పెడుతున్నారు, కానీ వీళ్ళకి రెస్పాన్స్ బాయ్ అని వస్తుంది. అంటే అంత దారుణంగా ఈరోజు పరిస్థితులు తయారైనాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం రైతులను అన్ని రకాలుగా ఇబ్బంది.